హాయ్ ఫ్రెండ్స్, అందరికీ మీరు చూస్తున్నారు Rajesh Crypto World channel అండి. ఈ యొక్క వీడియోలో వచ్చేసి మన ఇంటర్లింక్లో అయితే ఎన్ఐఎస్టి ద్వారా ప్రపంచవ్యాప్తంగా టాప్ ఫిఫ్టీ వన్ ఏఐ మోడల్స్లో అయితే మన ఇంటర్లింక్ ప్రాజెక్ట్ అయితే ర్యాంకింగ్ అయితే సాధించడం జరిగిందండి. సో ఇలా జరిగినప్పుడు ఇది అందరికీ కూడా చాలా డౌట్గా వచ్చిందండి. అదేమిటంటే ఈ పాయింట్ అనేది మన ప్రాజెక్ట్కి ఖచ్చితంగా హెల్ప్ అవుతుందా లేదా, లేదనుకుంటే ఇది ఒక పబ్లిసిటీలో భాగమా అని చాలామంది సందేహిస్తున్నారండి. సో ఒక క్లారిటీ చెబుతున్నాను, ఇది మన ప్రాజెక్ట్కి ఒక విలువను తీసుకురావడానికి అయితే చాలా చాలా బాగా హెల్ప్ అయితే అవుతుందండి. సో దానికి మనకి పక్కా ప్రూఫ్లు అయితే ఉన్నాయి. సో ఆ పాయింట్స్ ఏమిటి, మనకి అమెరికా ప్రభుత్వం నుంచి కూడా ఉన్న ఆమోదం ఏమిటి, అవన్నీ కూడా సింపుల్గా తెలుసుకోబోతున్నాం, గమనించాలి. ఇంకా అదేవిధంగా మన ఛానల్ కానీ కొత్తగా వచ్చేట్లుంటే సబ్స్క్రైబ్ బటన్ మీద కింద అలా పెట్టుకోండి. ఖచ్చితంగా ఈ వీడియో క్లిక్ చేసినప్పుడైతే మరింత మందికి అయితే ఇక్కడ షేర్ అవుతుంది. మన ఛానల్కి అయితే మీకు సపోర్ట్ అనేది ఈ విధంగా ఉండాలి కోరుకున్నాం ఖచ్చితంగా. ఇక్కడ ముందుగా చూడండి, ఇది కేవలం ఒక ర్యాంకింగ్ కాదు. సో నూట పదమూడు నుంచి యాభై ఒకటో స్థానానికి అయితే వచ్చాము ర్యాంకింగ్ వైజ్గా, చాలా సంతోషమే కాదంటలేదు. కానీ దీన్ని పూర్తిగా ఒక ర్యాంకింగ్ లాగే చూడవద్దు, దీన్ని ఒక బిజినెస్ మోడల్ లాగా మాత్రమే చూడవద్దని చెబుతున్నారండి. ఎందుకంటే ఇక్కడ ఇంటర్లింక్ అనేది ప్రపంచ స్థాయిలో అంటే వరల్డ్ బేస్లో చూసినట్లయితే నిర్మించబడిన ఇది ప్రభుత్వాలు, సంస్థలు మరియు ప్రపంచ సాంకేతిక నాయకులకు రుజువు. సో ఇంటర్లింక్ అనేది అమెరికా దేశం సంబంధించిన ప్రభుత్వం ఏదైతే ఉంటుందో ఆ యొక్క ప్రభుత్వానికి, అదేవిధంగా కొన్ని ఆర్థిక సంస్థలు లేదనుకుంటే టెక్నాలజీ కంపెనీలు అండి, వారికి సంబంధించిన నాయకులకు ఒక రుజువుగా ఉంటుందని చెబుతున్నారండి. సో దీంట్లో అయితే మనకు ముఖ్యంగా ఒక మూడు పాయింట్లు అయితే ఉన్నాయి. ఈ మూడు పాయింట్లు చాలా చాలా కీ పాయింట్స్ అని చెప్పుకోవచ్చు ముఖ్యమైన. ఇవి తెలిస్తే ఈ యొక్క ఎన్ఐఎస్టి వాళ్ళు ఇచ్చిన ర్యాంకింగ్ ఉన్న విలువేంటో మనందరికీ అర్థమవుతుందండి. సో చూడండి, దీంట్లో అయితే ఫస్ట్ పాయింట్ వచ్చేసి ప్రభుత్వ గ్రేడ్ వెరిఫికేషన్. ప్రభుత్వ గ్రేడ్ వెరిఫికేషన్ అండి అంటే గవర్నమెంట్ బేస్డ్ వెరిఫికేషన్ అని చెప్పుకోవచ్చు. సో వీళ్ళు ఏమంటారంటే ఎన్ఐఎస్టి అనేది ఏఐ మరియు భద్రతా వ్యవస్థలను మూల్యాంకనం చేయడానికి యుఎస్ అధికారం. సో అమెరికా దేశం సంబంధించిన ప్రభుత్వానికి ఎన్ఐఎస్టి సంస్థకి అయితే ఇక్కడ మంచి డీలింగ్స్ అయితే ఉన్నాయని చెప్పుకోవచ్చండి. వీళ్ళైతే ఏ టెక్నాలజీని బాగా డెవలప్ చేస్తూ ఉంటారు. ఇంక దాంతోపాటు ప్రజలకు ఇబ్బంది కలగకుండా వాళ్ళకి ఎటువంటి ఇబ్బందికరమైన వాతావరణం రాకుండా వాళ్ళకి రక్షణ కల్పించడానికి అయితే భద్రతా వ్యవస్థలు కూడా వీళ్ళు ఆపరేటింగ్ చేస్తారు. అది కూడా యుఎస్ ప్రభుత్వం ద్వారా అండి. ఈ యొక్క గుర్తింపు అనేది ఇంటర్లింక్ యొక్క అత్యున్నత సంస్థాగత స్థాయిలో నిర్వహించబడిన ప్రమాణాలకు అనుగుణంగా ఉందని సూచిస్తుంది. సో ఈ పాయింట్ అనేది సో అతి ముఖ్యమైన అతి ప్రత్యేకమైన మైనింగ్ ప్రాజెక్ట్ లాగా ఇంటర్లింక్ ఉండడానికి వన్ ఆఫ్ the రీజన్గా మనకైతే యూఎస్ గవర్నమెంట్ కూడా ఖచ్చితంగా సపోర్ట్ చేస్తామని చెబుతున్నారండి. సో ఇదైతే చాలా చాలా ముఖ్యమైన విషయము. మనం ఎన్నో క్రిప్టో మైనింగ్ ప్రాజెక్టులు చేసామండి, ఇంకా మీద చేస్తూనే ఉంటాం కూడా, కాదనట్లేదు. కానీ ప్రభుత్వానికి సంబంధించిన సంస్థల ద్వారా, ఎన్ఐఎస్టి అంటే ప్రభుత్వానికి సంబంధించిన లింకే కదా, అలాంటి సంస్థల ద్వారా మనకి ఇక్కడ కొలాబరేషన్ పార్ట్నర్షిప్ ఉందంటే ఇది చిన్న విషయం కాదండి. అన్ని సంస్థలకి ఇది సాధ్యం కాదు, అన్ని క్రిప్టో ప్రాజెక్టులకి అయితే ఇది ఖచ్చితంగా.
సాధ్యం కాని విషయాన్ని అయితే మన ఇంటర్లింక్ అయితే చేసి చూపించిందండి. సో అందుకే మనకంటూ ప్రత్యేకత అనేది ఈ ప్రపంచంలో ఎప్పుడు మనకి ఉండిపోతుందని చెప్పుకోవచ్చండి. ముఖ్యంగా మైనింగ్ ప్రాజెక్టులో ఇంటర్లింక్ ప్రాజెక్టుకున్న ప్రత్యేకత అనేది ఎప్పటికీ ఇలాగా చిరస్థాయిగా ఉండిపోతుందని చెప్పుకోవచ్చండి. ఇంకా రెండో పాయింట్ అండి, ప్రపంచ స్థాయి ఇంజనీరింగ్ బలం. So world class engineering team అయితే మనకైతే వర్క్ చేస్తున్నారండి మన ఇంటర్లింక్లో అయితే. ఈ స్థాయికి చేరుకోవడానికి అనుభవజ్ఞానులైన ఇంజనీర్లు మరియు శాస్త్రీయ పరిశోధకులు అత్యంత ఆప్టిమైజ్ చేయబడిన ప్రొడక్ట్కి సిద్ధంగా ఉన్న ఏఐ వ్యవస్థలు నిర్మించగల సామర్థ్యం కలిగి ఉండాలి. సో మన కోర్ టీంలో ఎవరైతే జాబ్ చేస్తున్నారో, మన ఇంటర్లింక్ ప్రాజెక్టులో ఎవరైతే ఇంజనీరింగ్ వర్క్ చేస్తున్నారో, సాఫ్ట్వేర్ వర్కర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు చాలా చాలా ప్రత్యేకమైన వర్కర్స్ అని చెప్పుకోవచ్చు అండి. వాళ్ళకి చాలా జ్ఞానం ఉందని చెబుతున్నారు. ఇంకా దాంతోపాటు వాళ్ళకి ఎంతో అనుభవ జ్ఞానం, అదేవిధంగా పరిశోధనా జ్ఞానం ఉంది. వాళ్ళు మనకి ఎప్పటికప్పుడు మంచి ప్రోడక్ట్ని ఇవ్వడానికి ట్రై చేస్తున్నారు. మన ITLX వాలెట్ కానీ, మన యొక్క మైనింగ్ మెకానిజం కానీ, మన ఇంటర్లింక్స్ యాప్ సంబంధించిన ఆ డిజైన్ అనేది చాలా చాలా బాగుందని మనతో పర్సనల్గా మాట్లాడుతూ చాలామంది చెప్పారండి. అన్ని యాప్ల కంటే కూడా ఇంటర్లింక్ డిజైన్ వేరు అని వాళ్ళైతే మాట్లాడుతున్నారండి. సో అందుకే మనకంటూ ఒక మంచి టెక్నికల్ టీం ఉంది కాబట్టి మనకైతే చాలా చాలా సంతోషంగా ఉంది. సో చాలా మంచి విషయం అండి ఇది కూడా. మరియు ఇంటర్లింక్ దాన్ని ఖచ్చితంగా నిరూపించింది, ఆల్రెడీ నిరూపించేసింది. దీనికి ఉన్న ప్రత్యేకత, దీనికి ఉన్న మోడలు, దీనికి ఉన్న స్ట్రక్చర్ అయితే ఇతర ప్రాజెక్టుకు లేదు అనే పాయింట్ ఖచ్చితంగా తెలుసుకోవాలని వీళ్ళు చెబుతున్నారండి మన ఇంటర్లింక్ వాళ్ళైతే. ఇంకా మూడో పాయింట్ వచ్చేసి పెద్ద డేటాబేస్ ప్రయోజనం అని చెబుతున్నారు. సో చూడండి, ఈ యొక్క హ్యూమన్ మోడ్ అనేది హ్యూమన్ ఏఐ మోడల్స్లో ఐదు సంవత్సరాలకు పైగా సేకరించబడిన హ్యూమన్ వెరిఫికేషన్ డేటాబేస్ల ద్వారా శక్తి పొందుతాయి. వీటిని కాపీ చేయలేము లేదా తొందరపడలేము. సో ఇంకో డౌట్ రావచ్చు, మనం కేవైసీ చేసుకుంటున్నాం కదా, ఫేషియల్ వెరిఫికేషన్ ద్వారా అనుకుంటున్నారు కదా. సో మన డేటా అనేది జీవితాంతం కూడా భద్రత కలిగి ఉంటుందండి. ఇది ఎప్పటికీ కూడా పబ్లిక్లోకి లీక్ అవ్వదు. దీన్ని ప్రాజెక్ట్ వాళ్ళు చాలా చాలా జాగ్రత్తగా అయితే దాచిపెడతారండి. ఈ యొక్క వెరిఫికేషన్ డేటాబేస్ అనేది ఈ సంస్థకి ఎన్ఐఎస్టికి కానీ మన ఇంటర్లింక్ వాళ్ళకైతే ఇంకాస్త పొటెన్షియల్ని, అదేవిధంగా ఇంకాస్త శక్తిని అయితే ఇస్తుందండి. సో ఈ ప్రాజెక్టులు ఎక్కువ మంది వెరిఫైడ్ యూజర్స్ ఉన్నారు అనే పాయింట్ అయితే మార్కెట్లోకి వెళ్ళాలంటే ఈ విధంగా కేవైసీ ప్రక్రియ చాలా అవసరం అండి. సో చాలామంది కూడా కేవైసీలు చేసుకుంటున్నారు, చాలామంది కూడా మన ఇంటర్లింక్లోకి అయితే ఇప్పుడిప్పుడే కొత్తగా వస్తున్నారండి. మనకి హాల్వింగ్ స్టార్ట్ అయిన తర్వాత హాల్వింగ్ స్టార్ట్ అయిన తర్వాత కూడా మళ్ళీ న్యూ యూజర్స్ అయితే మన ఇంటర్లింక్లోకి అయితే రీసెంట్ డేస్లో కూడా రావడం జరుగుతుంది. సో ఇది ప్రాజెక్ట్ సంబంధించిన ఒక మంచి సిగ్నేచర్గా చెప్పుకోవచ్చు అండి. ప్రాజెక్ట్ యొక్క నమ్మకం అనేది మార్కెట్లో బలపడుతుంది కాబట్టి హాల్వింగ్ అయితే వచ్చింది. హాల్వింగ్ వచ్చింది కాబట్టి ఇంకా ఈ యొక్క ఈ కాయిన్ని ఐటీఎల్జీని మేము ఖచ్చితంగా మిస్ అవ్వకూడదు అనే పాయింట్ ఆఫ్ వ్యూ వాళ్ళకి తెలిసింది కాబట్టేనండి మనకైతే మంచిగా ప్రాజెక్ట్ రన్ అవుతుంది. మన యొక్క కమ్యూనిటీ బేస్ కూడా ఇంకా బాగా పెరగడానికి అయితే వన్ ఆఫ్ the రీజన్గా ఉందని చెప్పుకోవచ్చండి. ఇంకా దాంతోపాటు ప్రపంచవ్యాప్తంగా మన వాళ్ళు అయితే ర్యాంక్స్తో పాటు ఆయా మార్కెట్లకు సంబంధించిన డేటాబేస్ కూడా ఇచ్చారండి. సో ఇక్కడ చూసుకోవచ్చు, ఈ యొక్క లిస్ట్లో వచ్చేసి మనకి శాంసంగ్ కంపెనీ కూడా ఉందండి. దీని ర్యాంక్ వచ్చేసి యాభై ఒకటిలో ముప్పై ఏడో ర్యాంక్ అండి.
శాంసంగ్ కంపెనీ మనందరికీ బాగా తెలిసిన కంపెనీ అండి. సో ఎన్ఐఎస్టి వాళ్ళ లిస్టింగ్ కంపెనీస్లో శాంసంగ్ కూడా వన్ ఆఫ్ the company కాబట్టి ఆ లిస్ట్లోకి మన ఇంటర్లింక్ కూడా చేరిపోయింది కాబట్టి the global కంపెనీగా ఆల్రెడీ మన ఇంటర్లింక్ అనేది అయిపోయింది. ఇంటర్లింక్ అనేది ఒక గ్లోబల్ ప్రాజెక్ట్ లాగా ఆల్రెడీ ఒక సిగ్నేచర్ స్టాంప్ అయితే పొందిందని చెప్పుకోవచ్చు ఈ యొక్క ర్యాంకింగ్ వల్ల. సో శాంసంగ్ వాళ్ళకి అయితే థర్టీ సెవెంత్ ర్యాంక్ అయితే ఇచ్చారు. ఇంకా తోషిబా కంపెనీ వాళ్ళైతే పంతొమ్మిదవ ర్యాంక్ అయితే రావడం జరిగింది. ఇంకా దాంతోపాటు ఎస్కే టెలికాం కంపెనీకి అయితే యాభై ఎనిమిదవ ర్యాంక్ అయితే రావడం జరిగిందండి. సో ఈ విధంగా మన వాళ్ళైతే మంచిగానే ర్యాంక్స్ ఇస్తూ ఉన్నారు. ఇంకా చెప్పాలంటే మనం నూట పదమూడు నుంచి యాభై ఒకటికి వచ్చామంటే అతి కొద్ది నెలల్లో, సంవత్సరాలు కాదండి, అతి కొద్ది నెలల్లో నూట పదమూడు నుంచి యాభై ఒకటికి వచ్చిందంటే చిన్న విషయం కాదు. మన ప్రాజెక్ట్ వాళ్ళ టార్గెట్ ఏంటంటే మనం టాప్ టెన్లో ఉండాలి, మనం టాప్ టెన్లో ఉండాలని చెబుతున్నారండి. సో దానికోసం మన కాంట్రిబ్యూషన్ ఏంటంటే మనం ఖచ్చితంగా కొంతమందిని రిఫర్ చేసి మన కమ్యూనిటీని పెంచడమే. అది కూడా కుదిరినట్లయితేనే చేయండి అండి. అది కూడా బలవంతం వన్ పర్సెంట్ కూడా ఇది పెట్టట్లేదు మన ప్రాజెక్ట్ వాళ్ళైతే. ఎవరికి ITLG కావాలో, ఎక్కువ మైనింగ్ స్పీడ్ కావాలో వాళ్ళైతే ఖచ్చితంగా రిఫర్ చేయడం తప్ప మనకి ఇంక వేరే మార్గం లేదండి. సో కుదిరిన వాళ్ళైతే అవకాశాన్ని వినియోగించుకోవాలని కోరుకుంటున్నాను నేను కూడా. కమ్యూనిటీ సభ్యుడిగా మీకు ఏమర్థమైందంటే ప్రపంచంలోని అతిపెద్ద సాంకేతిక నాయకులలో భాగస్వామ్యం చేసుకోవడానికి మరియు వారితో పాటు స్కేల్ చేయడానికి ఇంటర్లింక్ యొక్క సాంకేతిక బలం, అదేవిధంగా డేటా లోతు మరియు లాంగ్ టర్మ్ సామర్థ్యాన్ని కలిగి ఉందని రుజువు చేస్తుంది. సో ఇంటర్లింక్ ప్రాజెక్ట్ అనేది మార్కెట్లోకి వచ్చింది, ఒక మైనింగ్ ప్రాజెక్టు, మైనింగ్ చేసుకున్నాము, తర్వాత మనకి కేవైసీ చేసుకున్నాము, లిస్టింగ్ చేసుకున్నాము, కాయిన్స్ని విత్డ్రా పెట్టుకున్నాము. అలా కాదండి, మన యొక్క ఆలోచనలో మన యొక్క ప్రాజెక్టుకి సంబంధించిన లాంగ్ టర్మ్ వాల్యూ అనేది ఇంకా అద్భుతంగా ఉందని చెప్పుకోండి. కాబట్టి ఇక్కడ మంచిగా వాల్యూ రన్ అవ్వాలి టోకెన్ది. ఇంకా దాంతోపాటు ఈ ప్రాజెక్టులో ఇంటర్లింక్ ప్రాజెక్టులో మనల్ని ఆశ్చర్యపరచడానికి ఎప్పటికప్పుడు కొత్త విషయాలు మనకు వస్తూనే ఉంటాయండి. సో స్టార్టింగ్ డేస్లో మనకి వీసా కార్డు వస్తుందని వన్ పర్సెంట్ కూడా లీక్స్ అయితే ఇవ్వలేదు, కానీ మన వాళ్ళకి నిరూపించుకున్నారు. ఈ ట్రెజరీ కంపెనీలు ఓటీసీ మార్కెట్ ద్వారా మనకైతే కొలాబరేషన్ కాబోతుంది కదా. సో ఈ పాయింట్ కూడా చెప్పినప్పుడైతే చాలా చాలా సంతోషపడ్డారండి. ఇంకా దాంతోపాటు మనకి ప్రైవేట్ మెయినెట్ కూడా ఈ సంవత్సరం వస్తుంది, వెరిఫైడ్ ITLG కూడా ఇప్పుడే రాబోతుంది కాబట్టి ఈ విధంగా మనకి మంచిగానే ఇన్కమ్ రావడానికి వీళ్ళు ప్లాన్ చేస్తున్నారండి. సో ఓపిక పట్టి మైన్ చేసుకోవడం ద్వారా మంచి లాభం అనేది మనకే ఉంటుందండి. సో ఈ మైల్ స్టోన్ చూసినట్లయితే ఇది మేము పాల్గొన్న అతిపెద్ద ప్రభుత్వ స్థాయి సహకారం కూడా కాదు, మరిన్ని వాటి కోసం చూద్దాం. సో ఇప్పుడు మనం సాధించిన ఘనత ఏదైతే ఉందో ఎన్ఐఎస్టీలో యాభై ఒకటో ర్యాంక్ వచ్చేసింది, ప్రభుత్వంతో లింక్ ఉన్న ప్రభుత్వం ఆమోదం కూడా మనకి వన్ ఆఫ్ the key పాయింట్గా ఉంది కదా. ఇది ఒక గొప్ప విషయంగా మేము ఇప్పటికీ చెప్పట్లేదు, ఇది ఒక గొప్ప విషయం అని మనం ఇప్పటికీ చెప్పట్లేదు అని ప్రాజెక్ట్ వాళ్ళు దీన్ని అయితే హైలైట్ చేసుకోకుండా తగ్గించుకుంటున్నారండి. సో ఇంతకు మించినవి ఇంతకు మించినవి మేము తీసుకొస్తాం, ఇంతకు మించిన మిమ్మల్ని ఆశ్చర్యపరిచే నిజాలు మనం చేసి చూపిస్తామని చెప్పారు. కాబట్టి ఖచ్చితంగా మన సపోర్టు ఈ సంస్థకి ఇంటర్లింక్ ప్రాజెక్ట్కి ఎప్పుడూ ఉంటుందండి. మనల్ని ఆశ్చర్యపరుస్తూ మనల్ని అభివృద్ధి పరుస్తూ ఈ ప్రాజెక్ట్లో వన్ ఆఫ్ the key పర్సన్గా ఉన్నందుకు చాలా సంతోషంగా ఉందండి. సో మనందరం కూడా మంచిగా మైనింగ్ అయితే చేసుకొని ఈ ప్రాజెక్ట్లో ఒక మంచి ఇన్కమ్ సోర్స్ అనేది ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్కరు కూడా కల్పించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. సో ఈ విధంగా మనకైతే ఒక మంచి ర్యాంకింగ్ అయితే మన వల్లే వచ్చింది. మన కంపెనీ మన ప్రాజెక్టులో ఎప్పుడో చెప్పేశారండి, ఇదంతా మీతో మాత్రమే సాధ్యం. నూట పదమూడు నుంచి కొద్ది నెలల్లో యాభై ఒకటికి వచ్చిందంటే హ్యూమన్ ఏఐ వెరిఫికేషన్ అనేది బాగా వర్క్ అయింది, కేవీసీలు బాగా జరుగుతున్నాయి, కమ్యూనిటీ బాగా గ్రో అవుతుంది, ఈ ప్రాజెక్ట్కి సంబంధించిన గుడ్ will మార్కెట్లో పెరుగుతుంది, మనకు వీసా కార్డు వచ్చింది, ఇవన్నీ వచ్చినాయి. కాబట్టి వన్ ఆఫ్ the reason కాదండి, మెయిన్ రీజన్ మీరే, మన కమ్యూనిటీనే, మీరే, మన సభ్యులే, మన మైనర్సే అని ఎన్నోసార్లు చెప్పింది ప్రాజెక్ట్ అయితే. సో ఇక్కడ మేము గొప్ప వాళ్ళము, మేమే సాధించామని చెప్పట్లేదండి, ఇది మీతో మాత్రమే సాధ్యం, మీ వల్ల మాత్రమే సాధ్యమని క్రెడిట్ని అయితే మొత్తం కూడా మనకి ఇచ్చేసారండి. సో అందుకు ఈ ప్రాజెక్ట్ అయితే చాలామంది కూడా ఇంకా ఎక్కువ మంది అయితే సంతోషపడి ఆనందపడి ఈ ప్రాజెక్ట్ని అయితే ప్రేమించి కూడా మైనింగ్ అయితే తీసుకోవడానికి ముందుకైతే రావడం జరిగిందండి. సో వీళ్ళైతే క్రెడిట్ వాళ్ళు తీసుకోవట్లేదు, మనకే ఇచ్చేసారండి. సో ఆ పాయింట్ అందరూ కూడా గమనించాలని కోరుకుంటున్నాను. ప్రతిరోజు కూడా రెగ్యులర్గా మైనింగ్ అయితే చేసుకోండి. వెరిఫైడ్ ITLG డేట్ వచ్చినప్పుడు మన ఛానల్ని చెబుతాను. సో వీలైతే రెఫర్ చేసుకోండి ITLG పెంచుకోవడానికి అయితే. సో మీకు ఈ యొక్క గవర్నమెంట్ ఆమోదం, యూఎస్ గవర్నమెంట్ సంబంధించిన ఆమోదం అనేది ఏ విధంగా వచ్చిందో మీకు అర్థమైంది అనుకుంటున్నానండి. ఈ యొక్క వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, మన ఇంటర్లింక్ సభ్యులకు WhatsApp షేర్ చేయండి, మన ఛానల్కి అయితే సపోర్ట్ అనేది ఈ విధంగా ఉండాలని కోరుకోవడం ఖచ్చితంగా. Thank you.